తెలంగాణ మీరన్నా అనుకున్నా రేపు వెళ్ళే లోపల అన్నం ప్రతి ముద్ద మీద కేసీఆర్ సంతకుంటుంది ఒయ్యారి బామొచ్చి వరి మల్లె మునిసింది ఎట్ట పిశు గెట్టు నా పెరిగిన తరి పొలము తగ్గింది పెరి కలమ మిగిలింది సెలకంత మరమయ్యి గొలుకు గొలుకయింది కలమందజెమ్ పాలామూరు కరువుకు గురుతాయరా గుక్కిచ్చి గుక్కిచ్చి బోరు దుంకుతుంటే ఒక్కటన్నా మడి సిక్కగా దడవాదు వంకాయతో టేసి నొట్టి పోయిందిరా మెరప నాటుకుంటే ఉరిపైనాదిరా నాసుపచ్చని బావులా తెలంగాణ నా పరాళ్ళు దగ్గు టీ టీబి కూడా భేదులతో ముప్పై అండ్లక ఈడ ముసలితలం వస్తాది నెలకు మూడుగు పైగా పీనిగలు లేవంగా పల్లె సుట్టూ పాడే కట్టెలు కూడిదాయే ఇల్లిల్లు శోకాలతో తెలంగాణ తెల్లారిపోతుందిరా కంటే కాలుపు కొరకు సస్తే బృందా కొరకు వలస పోయిన జనము వచ్చిపోతుంటారు సాగు పుట్టుకల మధ్య తప్పని పెళ్ళికి ఇండ్ల సున్నాలేసి లేసి జిగురంగా చేసేరు పెళ్లి వెళ్ళిన నెలకు రా ఇండ్లన్నీ పెంటకు పాలైతవి గోదావరి కృష్ణమ్మ పరబళ్ళు దొక్కిన సాగునీరు లేక భూములు ఎందుకెండే ఇట్లా దో శోకం కట్టి పాడేది తెలుగు గంగ కొన్ని ఇల్లు అలిగెళ్ళిపోతుంటే పలుగురాళ్ళు ఉదేని పాలము రేడిసింది ఎగువ సిద్ధేశ్వరాము ప్రాజెక్టు ఎవడు గంగల గలిపేరా